హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజైతే తెలంగాణ స్టైల్ పెసరట్టు చేస్తున్నాను. దానికోసం అయితే ఫుల్ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. నేనైతే 6 అవర్స్ నైట్ నానబెట్టాను. 6 అవర్స్ ముందు నానబెట్టిన పెసర్లు తీసుకోవాలి. ఇది ఫర్మెంటేషన్ అవ్వద్దు. పెసరట్టుకైతే పిండి ఫర్మెంటేషన్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. ఫర్మెంటేషన్ అవుతే టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనము నానబెట్టుకున్న పప్పు అంతా అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ దోశ పిండి అంత పల్చగా ఉండొద్దు, మరీ అంత గట్టిగా ఉండొద్దు. చూడండి, నేను తర్వాత ఇలా మెత్తగా మంచిగా రుబ్బుకోవాలి. ఎంత మెత్తగా రుబ్బుకుంటే పెసరట్టు అంత చక్కగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే అయితే సరిపోతుంది. మరి పల్చగా ఉంటే పెసరట్టు మాత్రం రాదు. ఇంకా దీనిలోకి అయితే కొంచెం ఒక 1 స్పూన్ అండ్ హాఫ్ అయితే సాల్ట్ వేసుకుంటే సాల్ట్ వేసుకొని కలిపి అయితే నేను పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే దోశ వేసుకుందాం. దోశ పెట్టుకోనికే ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం పిండి తీసుకొని మనం సేమ్ దోశ ఎలా వేసుకుంటామో ఆ టైప్లోనే దోశలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలా నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ వల్లనే కదా ఇంకా నేను ముందుకు వెళ్ళగలను. ఇంకా ఇలా అయితే వేసుకున్నాను దోశ టైప్లో పెసరట్టుని వేసుకొని దాని మీద కొంచెం జీలకర్ర, బాగుంటుందండి జీలకర్ర వేసి ఎప్పుడైనా ట్రై చేయండి. జీలకర్ర, కొంచెం ఆనియన్స్ కూడా. పెసరట్టు అంటే ఆనియన్స్ ఉంటుంది కదా, ఆనియన్స్ వల్లనే మొత్తం ఫ్లేవర్ అంతా అందులోనే వస్తుంది. ఇంకా ఉప్మా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేనైతే టైం లేదని ప్రిపేర్ చేయలేదు. ఇంకా లేట్ అవుతుంది పిల్లలకి, హస్బెండ్కి అనేసి ఓన్లీ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇలా ఆనియన్స్ కొన్ని మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు. నాకైతే ఆనియన్స్ ఎక్కువ ఇష్టం కాబట్టి నేనైతే ఎక్కువ వేసుకున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంక ఇలా సర్వ్ చేసుకుంటే పల్లి చట్నీతో సూపర్గా ఉంటుంది. Please subscribe my channel.